వైసీపీకి వరుసపెట్టి కష్టాలు వెంటాడుతున్నాయి. పార్టీని ఇటీవల కాలంలో నేతలు ఒక్కొక్కరుగా విడిపోతున్నారు. అది ఉభయ గోదావరి జిల్లాల నుంచి గుంటూరు, కృష్ణా జిల్లాల దాకా సాగుతోంది. కోస్తాకు హార్డ్కోర్ రీజియన్గా ఉన్న ఈ ప్రాంతంలో tdp, Janasena ప్రభావం అధికంగా ఉంది. దాంతోపాటు ఒక బలమైన సామాజిక వర్గం నేతలు వైసీపీలో ఉండకపోతున్నారు అని అంటున్నారు. వారే ఫిరాయిస్తున్న వారిలో ఎక్కువ మందిగా కనిపిస్తున్నారు. ఇదిలా ఉంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలోని కీలక నేతగా ఉన్న జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే, మాజీ ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను వైసీపీని తొందరలోనే విడిపోతున్నారు అని ప్రచారమైతే పెద్ద ఎత్తున సాగుతోంది. సామినేని ఉదయభాను ఒకనాడు కాంగ్రెస్కి చెందిన నాయకుడు. ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో రెండుసార్లు వరుసగా జగ్గయ్యపేట నుంచి గెలిచి వచ్చారు. వైఎస్ఆర్కి అతి ముఖ్య అనుచరుడిగా ఉన్నారు. ఆయన రెండు వేల తొమ్మిదిలో వైఎస్ఆర్ మరణం తర్వాత వైసీపీలో చేరారు. జగన్ ఆయనకు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో టికెట్లు ఇచ్చారు. అయితే రెండు వేల పద్నాలుగులో ఓడిన ఉదయభాను రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు. ఆయనకు జగన్ విప్ పదవిని ఇచ్చారు. అయితే మంత్రి పదవి విషయంలో ఉదయభాను విస్తరణ సమయంలో కూడా ఆశలు పెట్టుకున్నారు. అది దక్కకపోవడంతో అప్పుడే తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఇక ఆయన రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. కేవలం పదిహేను వేల ఓట్ల తేడాతోనే ఆయన్ను అపజయం పలకరించింది. ఇక పార్టీ ఓడిన తరువాత ఆయన పెద్దగా యాక్టివ్గా లేరు. ఇప్పుడు సడన్ గా ఆయన ఒక డెసిషన్ తీసుకుంటున్నారు అని అంటున్నారు. ఆయన మెగాస్టార్ చిరంజీవితో తనకు ఉన్న కుటుంబ బంధం నేపథ్యంలో ఆయన ద్వారా జనసేనలో చేరేందుకు రాయబారం చేసినట్లుగా తెలుస్తోంది. అది దాదాపుగా ఫలించింది అని అంటున్నారు. అన్ని అనుకున్నట్లుగా కుదిరితే మాత్రం ఉదయభాను తొందరలోనే వైసీపీ నుంచి జనసేనలోకి మారిపోతారు అని అంటున్నారు. జగ్గయ్యపేటలో బలమైన సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నేత వైసీపీని వీడిపోతే మాత్రం అది భారీ షాక్గానే చూడాలని అంటున్నారు. పైగా ఉదయభాను లాంటి వారు వైఎస్ఆర్ కుటుంబానికి విధేయులు. మరి ఆయన మారిపోతే ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైసీపీకి సీనియర్ల కొరత కూడా ఏర్పడుతుంది అని అంటున్నారు. ఇక జనసేనలో చేరితే ఉదయభానుకు ఎన్టీఆర్ జిల్లా Janasena అధ్యక్ష బాధ్యతలు కూడా అప్పగిస్తారు అని తెలుస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.